మెరుగైన నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే సంకల్పంతో డాక్టర్ సంతోష్ రెడ్డి, డాక్టర్ కల్పనారెడ్డి తులసి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ జూన్ 1వ తేదీన నల్గొండ పట్టణంలో దేవరకొండ రోడ్డులోని భారత్ పెట్రోల్ బంక్ ఎదురుగా ప్రారంభించుటకు చీఫ్ గెస్ట్గా రాష్ట్ర ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ దామోదర్ రాజ నరసింహ గారు, Minister of Health, Medical and Family Welfare, Science and Technology. Chief guest Honourable Shri Komatireddy Venkatareddy గారు, Minister of Roads and Buildings. Honourable Nalamada Uttam Kumar Reddy గారు, Minister of Irrigation, Food and Supplies. Guest of honours Shri K Jana Reddy గారు, ex CLP leader. Ex minister Honourable K రఘువీర్ రెడ్డి, Member of Parliament, Lok Sabha, Nalgonda. Honourable Shri Gutta Sukhender Reddy గారు, చైర్మన్, లెజిస్లేటివ్ కౌన్సిల్. శ్రీ కె జయవీర్ రెడ్డి గారు మొదలగు ప్రముఖులు హాజరవుతున్నారు. కావున నల్గొండ పట్టణ ప్రజలు, పల్లె ప్రాంత ప్రజలు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.